అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి పత్రి గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం గత కొన్ని రోజులుగా కులపతి గారి, యోగీశ్వర్లు అయినటువంటి కులపతి గారి సందేశాలు చెప్పుకుంటున్నాం. ఈరోజు ఇంకొక సందేశం చెప్పుకుందాం. రాసుకొని చెప్తాను. నీ కర్తవ్యాన్ని అంటే చేయవలసిన పనిని అనేక రూపాలలో భగవంతుడు ఆజ్ఞాపిస్తూ ఉంటాడు. మళ్ళీ ఇంకోసారి చెప్తాను. నీ కర్తవ్యాన్ని అంటే చేయవలసిన పనిని అనేక రూపాలలో భగవంతుడు ఆజ్ఞాపిస్తూ ఉంటాడు. దీని గురించి కొంచెం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఎప్పుడూ కూడా ఒక విషయం మర్చిపోకూడదు. మనం మనం దేహాలం కాదు, మనమంతా ఆత్మలం. ఇది ఎప్పుడూ మర్చిపోకూడదు. యోగుల సందేశాలు విన్నప్పుడు ఇది మర్చిపోతే అది అర్థం కాదు, ఇంకో రకమైన అర్థం వస్తుంది. ఆత్మలమైన మనము ఒక పూర్ణాత్మ నుంచి విడిపడ్డాం, అంటే సృష్టింపబడ్డాం. ఇది కూడా మర్చిపోకండి మీరు. అంటే మనందరికీ తండ్రి ఆయనే. ఇక్కడ కులపతి గారి ఉద్దేశం ఏంటంటే, భగవంతుడు అంటే పూర్ణాత్మ. ఈ పూర్ణాత్మ మనల్ని సృష్టించి మన లక్ష్యాన్ని నిర్దేశించి, నువ్వు నా స్థాయికి ఎదగాలనే లక్ష్యాన్ని మనకు నిర్దేశించి మనల్ని వెన్నంటే ఉంటాడు. భూమి మీదకి వచ్చిన మనకి ఇవన్నీ తెలియవు. అంచేత ఆయన మనకి మనం ఏం చేయాలో ఎప్పటికప్పుడు ఆజ్ఞాపిస్తూ ఉంటాడు అని చెప్పి కులపతి గారు చెప్పారు. ఆజ్ఞాపించడము అంటే స్ఫురింప చేస్తూ ఉంటాడు ఆయన. ఇక్కడ మీకు ఏదైనా కొత్త విషయం లేకపోతే ఏదైనా సరే స్ఫురించింది అంటే ఇలా చెయ్యాలి, ఇలా నడుచుకోవాలి, ఇలా వెళ్ళాలి ఇవన్నీ మీకు స్ఫురించింది అంటే ఆ భగవంతుడు ఆజ్ఞాపించినట్లు లెక్క. అంటే మనల్ని సృష్టి చేసి గాలికేం వదిలేలే, ఎప్పటికప్పుడు మనల్ని గైడ్ చేస్తూనే ఉంటాడు. ఆయన ఇలా చేస్తున్నటువంటి, స్ఫురింప చేస్తున్నటువంటి విషయాలు మనకి స్పష్టంగా అవగాహన కావాలి అంటే, తెలియాలి అంటే తీవ్ర సాధన చేయాల్సిందే, తప్పదు. అందుకే నేను ముందు తీవ్ర సాధన చేయండి అంటూ ఉంటాను. సాధన మీద బాగా దృష్టి పెట్టండి. భీమవరం మీరు వస్తూ ఉంటే ప్రతిరోజు కూడా బాగా సాధన చేయగలుగుతారు. సాధనలో పట్టు బాగా నిలబడుతుంది. చాలా తేలిగ్గా చేస్తారు. మీరు ఊరికే కళ్ళు మూసి కూర్చుంటే ఎన్ని గంటలైనా గడిచిపోతుంది. భీమవరం మానద్దు అంటాను. ఈ మాయ నుంచి మనం బయటపడాలి అంటే తప్పదు. ఇరవై ఏడు రోజులు మాయలో ఉండి ఒక్క మూడు రోజులు మాయలోంచి బయటపడే ప్రయత్నం చెయ్యకపోతే మళ్ళా మాయలోకే వెళ్ళిపోతూ ఉంటాం. చేత ఖచ్చితంగా తీవ్ర సాధన మనం చేయాలి. అప్పుడు చాలా స్పష్టంగా ఆయన చెప్పేవి ఆజ్ఞాపించేవనుకోండి, చెప్పేవనుకోండి, ఏం చేయాలో మనం స్పష్టంగా తెలుస్తూ ఉంటాయి. అది అర్థమైనప్పుడు వాటిని ఆచరించే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ మీరు ఒక విషయం గుర్తెట్టుకోవాలి. ఎయ్యైనా సరే మీకు అనిపించింది అంటే, స్ఫురించింది అంటే మీరు చెయ్యగలిగినవే మీకు స్ఫురిస్తాయి అంటే ఆయన చెప్తూ ఉంటాడు. మీరు చెయ్యలేనివి ఆయన చెప్పడం. ఈ ఒక్క పాయింట్, ఈ పాయింట్ కూడా మీరు బాగా రాసుకోండి. మీరు చెయ్యలేనివి ఆయన చెప్పడు, చెయ్యగలిగినవే చెప్తాడు. దేనికోసం? మన కోసమే, మన ఎదుగుదల కోసమే, మన ఉన్నతి కోసమే, మన లాభం కోసమే. ఇంచేతంటే ఈ ప్రాపంచిక మాయలో పడిపోయి చేయవలసినవి చేయకుండా చెయ్యకూడనివే చేస్తూ ఉంటాం, జీవితాన్ని వృధా చేసుకుంటూ ఉంటాం. అందుకే ఆయన ఎప్పుడూ అంతరాత్మ రూపంలో మన వెంటే ఉండి మన హృదయంలోనే ఉండి ఇవి అందిస్తూ ఉంటాడు, చెప్తూ ఉంటాడు. అలా మన ఎదుగుదల కోసం ఆయన చెబుతూ, అది అంతరంలో చెప్పేది అర్థం కాదని చెప్పి బాహ్యంగా Sadhguru ద్వారా కూడా చెప్పిస్తూ ఉంటాడు. ఆ Sadhguru మీకు లభించడానికి, ఆ Sadhguru ని మీరు ఆకర్షించడానికి ఆ రకమైన పరిస్థితులు కల్పించబడతాయి. ఆ అర్హత మీకు ఉండబట్టే అందరూ చేరుకోలేరు. కానీ మనమందరం Sadhguru ని చేరుకున్నాం, ఆశ్రయించాం, అనుసరిస్తున్నాం. Sadhguru ద్వారా బోధించబడుతుంది. అంతరంలో ఆయనే స్ఫురింపజేస్తున్నాడు. మనం చేయవలసిన పని ఇప్పుడు చూడండి, మీరు మాట్లాడుతున్నారు, లోపాలు ఉంటే మనం చెప్తున్నాం, అలా కాదు కొంచెం సరి చేసుకోవాలి. అది మీకు అంతరంలోంచి కూడా తెలుస్తుంది. అది మీకు కొంత అర్థం కాకపోతే Sadhguru ఆయన చెప్తూ ఉంటాడు. ఇదంతా దేనికోసం? మన ఎదుగుదల కోసమే. అంటే మనం ఎవరు? ఆత్మ. ఇది మర్చిపోకండి ఎప్పుడు. ఆత్మ ఎదుగుదల కోసమే. మీరు పక్కదారి పడుతూ ఉంటే అంతరంలోంచి ఆయన, బాహ్యంలో Sadhguru, ఇద్దరూ హెచ్చరిస్తూ ఉంటారు. ఎందుకు అంటే మీకోసం. ఇంచేతంటే ఒకటే మీరు గుర్తుపెట్టుకోండి, మనమంతా ఆశించేది మన భవిష్యత్తు బాగుండాలని. బాగుండడం అంటే ఏంటి? ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కోరుకునేది బాగుండడము అంటే సుఖ సంతోషాలతో జీవించడం.
ఎవరైతే సుఖ సంతోషాలతో జీవిస్తారో వాడి జీవితం బాగున్నట్టు. ఇక్కడ సుఖము అంటే ఏదో ప్యాలెస్లో ఉన్నాం, పంచభక్ష పరమాణాలు తిన్నాం అది కాదు. శారీరక అవసరాలు తీరుతూ ఉంటే మీరు సుఖంగా జీవిస్తున్నట్టే లెక్క, గుర్తుపెట్టుకోండి. శారీరక అవసరాలు తీరుతూ ఉంటే మీరు సుఖంగా జీవిస్తున్నట్టే. అంటే మీకు వేళకి ఇంత తిండి, ఫైవ్ స్టార్ భోజనాలు ఏమి అక్కల, లోటు లేకుండా ఉంటే చాలు తినడానికి, అలాగే ఉండడానికి, అలాగే బట్టకి, ఇలా అవసరాలు తీరుతుంటే అదే సుఖవంతమైన జీవితం. వాటికి లోటు రాకుండా ఉండాలి. సంతోషము అంటే ఎవరైతే శాంతిగా జీవిస్తారో వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉంటారు. సుఖశాంతి, శాంతిగా జీవిస్తారో వాళ్ళు సుఖంగా. ఎవరు శాంతిగా జీవించగలరు అంటే ఎవరికైతే దుఃఖం ఉండదు. ఎవరికి దుఃఖము అంటే ఏ రకమైన సమస్య లేకుండా ఉండవు. ఆ రకమైన జీవితం కావాలనే ప్రతి ఒక్కరు కోరుకుంటారు. ఇటువంటి జీవితం ఎవరికి లభిస్తుంది అంటే గుర్తుపెట్టుకోండి, ఎవరైతే లోక కళ్యాణం కోసం కృషి చేస్తూ ఉంటారు, అంటే లోకుల కోసం, లోకులు అంటే మానవులు, జంతువులు, ఇవన్నీ కూడా అన్ని రకాల జీవులు కృషి చేస్తూ ఉంటారు, వాళ్ళు ఈ రకంగా జీవించగలుగుతారు. ఇక్కడ ఉన్న రహస్యం ఏంటంటే గుర్తుపెట్టుకుని చెప్తాను, మనం సుఖపడ్డానికి మనం సంతోషంగా ఉండడానికి మనంతట మనం ఎన్నో ప్రయత్నాలు చేస్తాం. మీ ప్రయత్నాల ద్వారా మీరు ఇవి పొందలేరు, గుర్తెట్టుకోండి. మీరు చాలామంది ఏంటంటే బాగా డబ్బు సంపాదిస్తే బాగా సుఖపడచ్చు, హాయిగా సంతోషంగా జీవించవచ్చు అనుకుంటారు. కాదు కాదండి. ఎవరైతే లోక కళ్యాణం కోసం, అంటే లోకుల కోసం జీవిస్తూ ఉంటారో వాళ్ళు వాళ్ళ భవిష్యత్తు మారిపోతుందండి. అంటే ఇక్కడ మీ అన్నీ వదులుకొని చేయమని కాదు, మీకున్న దాంట్లో మీకున్న వనరుల్లో కొంత లోకుల కోసం వినియోగించాలి. దాన్ని Patriji గారు ఏమన్నారంటే సేవ అన్నారు. ఇప్పుడు సత్యసాయిబాబా వారు కూడా సేవ అని చెప్తారు. అది భౌతికమైన సేవ. Patriji గారు చెప్పే సేవ ఆధ్యాత్మికమైన సేవ, ఇతరుల ఆత్మకు చేసే సేవ. భౌతికమైందంటే ఇతరుల దేహాలకు చేసే సేవ. ఆ సేవ కంటే ఈ సేవ చాలా గొప్పది. అది మంచిదే, కాదని కూడా ఉండదు. కానీ దానికంటే గొప్పది ఆధ్యాత్మికమైన ఇతరుల ఆత్మకి లాభం కలిగించే సేవ. మీకున్న సమయాన్ని, మీకున్న ధనాన్ని, మీకున్న శక్తిని, మీ వాక్కుని, ఇలా ప్రతి దాన్ని ఇతరుల లాభానికి మనం వినియోగించగలిగితే ఖచ్చితంగా మీరు మీ భవిష్యత్తుని మార్చుకోగలుగుతారు. ఇప్పుడు ఏమిటంటే ఒకటి మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నేను కూడా అమ్మ కూడా చాలా విషయాలు చెప్తున్నాం. ప్రతి ఒక్కరికి కొన్ని కొన్ని సజెషన్స్ ఇస్తున్నాం. ఇలా చేయండి, అలా చేయండి, ఇలా చేయండి. ఇప్పుడున్న అందరినీ పిలిచి అందరికీ ప్రతిరోజు చెప్పడం అంటే సాధ్యమయ్యే పని కాదు. సందర్భానుసారంగా చెప్తూ ఉంటాం. ఒక్కొక్కళ్ళకి ఒక్కో రకమైన చెప్తూ ఉంటాం. అలాగే ఆ లోపాలు కూడా సరి చేస్తూ ఉంటాం. మీరేం చేయాలి అంటే అది వాళ్ళకి సంబంధించిందని వదిలేయకుండా ఆ లోపాలు మీలో ఏమైనా ఉంటే సరి చేసుకుంటూ, ఏమైనా ఉంటే అనే పదం వాడాను గుర్తెట్టుకోండి. అలాగే వాళ్ళకు మీకు చెప్పకపోవచ్చు పిలిచి, ఆ ఇతరులకి చెప్పే పనులు, ఆ సేవలు ఏమైనా ఉంటే అందులో మీరు చెయ్యగలిగినవి ఉంటాయి, ఉండకుండా ఉండవు. అవి చేయడానికి ప్రయత్నించాలి. మీరు చెయ్యగలిగినవి ఏమైనా ఉంటే అవి చేసే ప్రయత్నం చేయాలి. మీరు చేయలేనివి ఉంటే పక్కన పెట్టండి, ఏం పర్వాలేదు, తప్పేం లేదు. చేయగలిగినవి మటుకు చేయాలి. నాకు చెప్పలేదు పక్కన పెట్టకండి. అది అందరికీ చెప్పినట్టే లెక్క ఇక్కడ, మీ ఒక్కళ్ళకే కాదు. పత్రి గారు ఐదు వేలు పదివేల మంది ఉంటే స్టేజ్ మీద చెప్తాడు. ఇక్కడ అందరికీ చెప్పినట్టే, ఎవరు ఒక్కళ్ళని ఉద్దేశించి చెప్పడం కాదు. అంతే, గురువు అయినా అంతే, ఎవరిని ఉద్దేశించి చెప్పినా అది అందరినీ ఉద్దేశించి చెప్పినట్టు. అప్పుడు అందులో మీరు ఏది చేయగలరో అది చేసే ప్రయత్నం చేయండి. తప్పకుండా ఎంతో మార్పు వస్తుంది, మీరు ఎంతో ఎదుగుతారు, మీ భవిష్యత్తు మారిపోతుంది. ఇప్పుడు లేకపోయినా భవిష్యత్తులో మీ జీవితం సుఖశాంతులతో విరాజిల్లుతుంది. గుర్తుపెట్టుకుని నేను చెప్తున్నాను. అదంతా మీరు చేసేదాన్ని బట్టి ఉంటుంది. మీరు ఏదో ఒక్కటి చేసి అంతా చేసి అనుకుంటారు. ఎంత చేస్తే ఇంత వస్తుందండి, అంత చేస్తే అంత వస్తుంది, అంత చేస్తే అంత వస్తుంది, అంత చేస్తే అంత వస్తుంది. చేసేదాన్ని బట్టి ఉంటుంది. అంచేత మీ భవిష్యత్తు మారాలి అంటే ఇక్కడ రెండు రెండు రకాలు చూసుకోండి. భవిష్యత్తు మారడము అంటే రెండు రకాలు. సుఖశాంతులతో జీవిస్తూ ఆత్మ ఉన్నతి కూడా జరుగుతూ ఉండాలి. అంటే సుఖశాంతులతో సరిపెట్టుకోకూడదు. దానితో పాటు ఆత్మ ఉన్నతికి కావలసిన జ్ఞానాన్ని కూడా సంపాదించుకుంటూ ఉండాలి.
అంటే అజ్ఞానాన్ని తొలగించుకుంటూ ఉండాలి. అజ్ఞానం ఎంత పోతూ ఉంటుందో మీ జ్ఞానం అంత పెరుగుతూ ఉంటుంది. మీ జ్ఞానం అంత పెరుగుతూ ఉంటుంది. అజ్ఞానము అంటే సృష్టి విరుద్ధమైన పనులు, గుర్తుపెట్టుకోండి, సృష్టి విరుద్ధమైన పనులు. జ్ఞానము అంటే సృష్టికి అనుగుణమైన పనులు. చీకటి ఎంత పోతూ ఉంటుందో వెలుతు అంత ఎలా వస్తూ ఉంటుందో, మీ అజ్ఞానం పోతూ ఉంటే మీ జ్ఞానం అంతలా పెరుగుతూ ఉంటుంది. అంచేత కులపతి గారు ఏం చెప్పారంటే, నీ కర్తవ్యాన్ని అంటే మనం చేయవలసిన పని అనేక రూపాల్లో, ఒక రకంగా కాదు, అనేక రకాలుగా భగవంతుడు ఆజ్ఞాపిస్తూ ఉంటాడు, మనకి తెలియచేస్తూ ఉంటాడు. అందుకే ఆ భగవంతుని యొక్క ఆ ప్రబోధం, అంతరాత్మ ప్రబోధం బాగా అర్థం కావాలంటే సాధన బాగా చేయాలి. సాధన బాగా చేసే కొద్దీ బుద్ధి బాగా వికసిస్తుంది. అప్పుడు Sadhguru చెప్పింది బాగా అర్థమవుతుంది. దాన్ని కూడా మనం ఆచరిస్తూ ఉంటాం. అలా ఆచరిస్తూ వీలైనంత లోకుల కోసం, లోక కళ్యాణం కోసం మనం పాటుపడుతూ ఉంటే భవిష్యత్ ఖచ్చితంగా మారి తీరుతుందండి. అది చేత ఎవ్వరూ కూడా ఖాళీగా ఉండకూడదు. ఎవ్వరు చేయగలిగిన పని వాళ్ళు చేయాలి. ఇవాళ కొత్తగా ఎవరికైనా ఒక పని పురమాయించామనుకోండి, నోట్ చేసుకోండి. ఇంకోళ్ళకి ఏదో పురమాయిస్తాం, అది నోట్ చేసుకోండి. ప్రతిదీ నోట్ చేసుకోండి పుస్తకంలో. ఇందులో నేనేం చేయగలను అది చేస్తూ ఉండాలి. ఎంత వీలైతే అంత చేయండి. కొంచెం ఎక్కువ చేసే అవకాశాలు మీకు ఏర్పడతాయి. బద్ధకిస్తే నష్టపోయేది మీరేనండి. సంసారం చూసుకోండి, అన్నీ చూసుకోండి, అదేమి కాదను నేను వద్దని అన్నా. ఖాళీ సమయాన్ని వృధా చేయకండి. పండగ కదా, కాస్త ఎంజాయ్ చేద్దాం అనుకుంటారు. ఇంచేతంటే నిన్న పండగ రోజు మా అబ్బాయి ఎవరో వస్తున్నారు, ఎవరో వచ్చారు, వాడి వాళ్ళ అబ్బాయి ఫ్రెండ్స్ అని, అల్లుడు అని వీళ్ళంతా వచ్చారు. మమ్మల్ని కూడా భోజనానికి పిలిచాడు.
సరే రానని ఎందుకనాలి. అప్పుడు వెళ్ళాను, భోజనం టైంకి వెళ్ళాను. ముందు వెళ్ళి ఏం కూర్చోవాలి సోదరులు గీదారికి. వెళ్ళిన తర్వాత పది నిమిషాలు భోజనం చేసాను. ఆ టైంలోనే మా అబ్బాయి అల్లుడు ఆయన కాకినాడ నుంచి వచ్చాడు. ఆయనతో ఏదో మాట్లాడాను. మాట్లాడితే ఆయన ఏదో వియత్నాం అది వెళ్ళా అన్నాడు. నాకు డౌట్ వచ్చింది, వియత్నాం వెళ్తే నువ్వు అక్కడ ఆ భాష నీకేం తెలియదు కదా, ఎలా ఎలా మాట్లాడావయ్యా, అక్కడ ఏంటి నువ్వు అక్కడ ఇంగ్లీషా, వాళ్ళకి అర్థమయ్యేది ఏంటి అన్నాను. అప్పుడు ఆయన ఏం చెప్పాడంటే, లేదండి మనకి టెక్నాలజీ బాగా పెరిగింది, టాకింగ్ యాప్లు అని వచ్చినాయి, ఆ యాప్లో మనం మాట్లాడితే కనుక వాళ్ళ వియత్నాం లాంగ్వేజ్లో వాడికి వినిపిస్తుంది, వాడు మళ్ళా వియత్నాంలోనే ఆ భాషలోనే మనకు సమాధానం చెప్తాడు, అది మనకు తెలుగులో వినిపిస్తుంది. అలా ట్యాక్సీ వాళ్ళతోటి వాళ్ళతోటి వీళ్ళతోటి నేను మాట్లాడాను. అప్పుడు నాకు బాగా అనిపించింది, అది ఎక్కడా వినలేదు, ఉపయోగించలేదు. బాగుందయ్యా, మంచి పాయింట్ చెప్పావు, నాకు ఉపయోగపడేది. ఓహో ఇవాళ నేను అందుకోసమే ఇక్కడికి వచ్చానా అని చెప్పి అనుకున్నాను లోపల. ఏంటి ఆ యాప్ అని చెప్పి ఆ యాప్ నాకు అవ్వలేదు, ఆయనే డౌన్లోడ్ చేసి ఇచ్చాడు. దాన్ని ఎలా ఆపరేట్ చేయాలో ఏం చేయాలో అన్నీ చెప్పాడు. అన్నీ నేర్చుకున్నాను ఆయన దగ్గర. ఇంకా అయిపోయింది అక్కడ. ఓహో ఇప్పుడు ఇలాగైతే ఏ దేశమైనా వెళ్ళొచ్చు అనమాట ఇది అన్నది అప్పుడు అర్థమే. మరి ఇది ఎందుకు మన దృష్టికి వచ్చిందో ఇప్పుడు లేటెస్ట్. ఎందుకంటే మన వాళ్ళు ఎవరు ఆ యా అది ఆ యాప్ గురించి చెప్పలేదు ఫస్ట్ టైం. ఇప్పుడు రేపు పొద్దున ఒకటో తారీఖు ఎలాగ వెళ్తాను కదా, అక్కడ మన వాళ్ళందరితో డిస్కస్ చేద్దాం. ఇంకోటి ఏంటంటే ఆయన చెప్పింది ఏంటంటే, మామూలు గూగుల్ ట్రాన్స్లేషన్లో హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా రాదు, ఈ యాప్లో కరెక్ట్గా వస్తుంది అన్నాడు ఆయన. ఆ విషయాలు కూడా చెప్పాడు. అలాగే ఇక్కడ మనకి ట్రాన్స్లేషన్ కూడా చాలా ఈజీ అవుతుంది అన్నది అర్థమైంది. చాలామంది గూగుల్ ట్రాన్స్లేషన్లో చేస్తున్నారు, కానీ అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా లేకపోవడం వల్ల అందరూ ఉపయోగించలేకపోతున్నారు. కానీ దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా వస్తుందంట. అంచేత అది అంచేత ఏంటంటే మన శ్రమ తగ్గుతుంది. ఏ పని అయితే మనం చేయాలనుకున్నామో శ్రమ తగ్గుతుంది. అంటే నిన్న జరిగిన ఈ సంఘటన మనం ఒక కొత్త విద్య నేర్చుకోవడానికి ఉపయోగపడింది. ప్రకృతి అలాగా ప్రోత్సహిస్తూ ఉంటుంది. భోజనాలు అంటే వెళ్ళను నేను. ఎంచేతంటే వాళ్ళు ఎక్కడో ఆర్డర్ ఇస్తారు, ఏయ్యో ఇస్తారో, అవి మనకి ఎక్కువ. అయినా సరే వాళ్ళు ఏమన్నారంటే, బ్రాహ్మల చేతే వండిస్తున్నాం, మీకు నచ్చిందే ఉంటుంది, వెల్లుల్లిపాయ వేయించా అన్ని గ్యారంటీలు ఇచ్చి పిలిచాడు. తెలుసు వాళ్ళకి. సరే ఎందుకని చెప్పి అమ్మ నేను వెళ్ళాను. వెళ్తే అక్కడ నాకు ఈ కొత్త విద్య ఒకటి దొరికింది. మనం చేయాల్సింది చేస్తూ ఉంటే ప్రకృతి అలాగే సహకరిస్తూ ఉంటుందండి. అంచేత గుర్తుపెట్టుకోండి, మీకు చెయ్యవలసింది చేస్తే ప్రకృతి సహకారం మీకు ఉంటుంది, ఎల్లవేళలా ఎప్పుడూ మీకు ఉంటుంది. ఆ సహకారాన్ని తీసుకుని ప్రతి ఒక్కరూ ఏదైనా చేయొచ్చు. అది నా వల్ల కాదు అనే భావం తీసేయండి మీరందరూ కూడా. చెప్తున్నాను నేను, ఎవ్వరూ తక్కువ కాదు, ఈ విషయం చెప్తున్నాను నేను. కొంచెం ప్రయత్నం చేయడమే, కష్టపడమే, మీ సమయాన్ని కొంత వెచ్చించడమే, మీ సుఖాలు కొంత తగ్గించుకోవడమే, ఇదే నేను చెప్పేది. ఇది ఎప్పుడు చేయగలరు అంటే నేను ఆత్మను అని గుర్తుపెట్టుకున్నప్పుడు మీరు చేయగలుగుతారు. దేహం అనుకుంటే మీరేం చేయలేరు. అంచేత మనం చెయ్యవలసిన పని చేస్తూ ఉంటే అనేక రూపాల్లో ఆ భగవంతుడు ఆజ్ఞాపిస్తూ ఉంటాడు, అందిస్తూ ఉంటాడు. అది ఎక్కడ ఎప్పుడూ పిలవలేదు, వాడు పిలిచాడు. వాళ్ళు మన ఇంటికి పిలవాలి, కానీ వాళ్ళు మనల్ని పిలిచారు. సరే, ఇది భగవంతుని నిర్ణయమే అనుకున్నాను. తర్వాత వెళ్ళిన తర్వాత మాటల్లో ఈయన అంతకుముందే వెళ్ళొచ్చాడు, ఆయన రీసెంట్గానే వెళ్ళొచ్చాడు వియత్నాం అది చెప్పాడు. ఆ మాటల్లో ఇది బయటకు వచ్చింది. ఒక మంచి విద్య మనకు ఉపయోగపడే.
చూశాను అక్కడే ఇంగ్లీష్లో, హిందీలో, తెలుగులో మాట్లాడుతుంటే, స్పష్టమైన మన తెలుగులో మాట్లాడితే అది భలేగా ఉంది ఆ యాప్. ఫోన్ అలా ఎదురుగుండా పెట్టి మనం మాట్లాడింది కూడా అందులో పడుతూ ఉంటుంది, వాడికి కూడా రివర్స్లో అది కనపడుతూ ఉంటుంది అవతల వాడికి. వాడు అక్కడ మాట్లాడితే మనకి ఇక్కడ పడుతూ ఉంటుంది, ఆడికి రివర్స్లో పడుతూ ఉంటుంది. ఏముంది, ఇంకెవరి సాయం అక్కర్లా, ఆ ఫోన్ సాయం ఉంటే సరిపోదు. చేత ప్రకృతి మన ఎప్పుడు, ఆ పూర్ణాత్మ మనల్ని ఎప్పుడు కూడా ఉంటూ సహకరిస్తూ ఉంటుంది, మన ఎదుగుదలకు ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇది మర్చిపోకండి. నాకెవ్వరూ లేరు, ఒక్కదాన్ని అయిపోయాను, నాకెవరూ సహకరించట్లేదు అనుకోకండి. ఆత్మైన మీకు పూర్ణాత్మ ఎప్పుడూ వెన్నంటే ఉంటుంది. మీరు సాధన సరిగ్గా లేక ఆ ఆ సలహాలు మీకు అర్థం కావట్లేదు. నేను ఎన్నోసార్లు చెప్తున్నాను మీకు, భీమవరం మానద్దు, మీకు అర్థం కావట్లేదు. ఏదో వంకబెట్టి ఎగ్గొడితే నష్టపోయేది ఎవరండి? ఒక మూడు రోజులు ఎంత గొప్ప అవకాశం అండి, గంటలు గంటలు ధ్యానం చేయగలిగిన అవకాశం. ఇరవై ఏడు రోజులు మాయా ప్రపంచంలో ఉండి నేర్చుకున్నాయన్ని భ్రష్టు పట్టించి కనీసం మూడు రోజులు కూడా ఈ వంక పెట్టి ఆ వంక పెట్టి ఎగ్గొడితే ఏమని చెప్పాలి చెప్పండి. అంచేత కనీసం ఇప్పటి నుంచే మార్చుకోండి మీ జీవితాన్ని, ఎదగడానికి ప్రయత్నించండి. మరి అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.